నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనికి చేరిన మారు పేర్ల పోరు యాత్ర, నెలకంటి సేవా నిరతి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
సేవానిరతి సమాజంలో మంచిని పెంపొందిస్తుందని పలువురు పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ నేత, సినీ నటుల అభిమాన సంఘాల వేదిక నాయకుడు నెలకంటి రాము పుట్టినరోజు సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని జవహర్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో సేవా కార్యాన్ని చేపట్టారు. రాము అభిమానులు హరి తదితరులు స్కూల్లోని నిరుపేద కుటుంబాలకు చెందిన పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు గడ్డం రాజు, రంగు తిరుపతి, స్కూల్ హెడ్ మాస్టర్ తులసి తదితరులు ఉన్నారు. కాగా 30 డివిజన్లో నాలుగు అంగన్వాడీ బడులకు నెలకంటి రాము బోర్డులను ప్రదానం చేశారు.
స్టార్ చిరంజీవి అండ్ పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అంటే ఇప్పుడు మీ అందరి పిల్లలందరికీ తెలుసు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. కష్టపడి ఎలా పైకి ఎదగాలో తెలిసినటువంటి సత్యాన్ని నిరూపించిన వ్యక్తి. మరి అంతటి అభిమాని ఈయన కూడా అంతే సత్యాన్ని గ్రహించి ఆ విధంగా కష్టపడుతున్నటువంటి నెలకంటి రాము గారు ఈరోజు పుట్టినరోజు వేడుకను జరుపుకుంటున్నారు. ఒక చక్కటి అద్భుతమైనటువంటి కార్యక్రమంలో చిన్నపిల్లలు, చిన్నపిల్లలు అంటే దేవుళ్ళతో సమానం, కల్మషం లేని పిల్లలు మీ అందరి మధ్య ఒక తీయని వేడుకను జరుపుకుంటారు. కాబట్టి ఈ తీయని వేడుకకు మీరు అందరు చప్పట్లతో వారిని గట్టిగా హ్యాపీ బర్త్డే అని చెప్పాలి.
ఏ రాజకీయ నాయకుడికైనా సడన్గా వచ్చి పొలిటీషియన్ అయిపోతాడు. కానీ మేము ఫస్ట్ 25 సంవత్సరాల నుండి సేవా కార్యక్రమాలు చేసుకుంటే ఈరోజు మేము పొలిటికల్కి వచ్చినాం. మరి వాళ్ళకు మాకు చాలా అంటే చాలా ఒక ఎక్స్పీరియన్స్ మాకు.
ఒక అధికారం ఉంటే ఎట్లా ప్రజలకు హెల్ప్ చేయాలి, మాకు ఏం లేకున్నప్పుడే ప్రజల బాధలు కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళకి ఏ అవసరం ఉన్నది ఏమున్నది అని మంచి చెడు చేసుకుంటూ వచ్చినాం. కాబట్టి తప్పకుండా ఈ యొక్క మంచి ఈ వేదికని మాకు ఈరోజు అవకాశం ఇచ్చినందుకు హెడ్ మాస్టర్ గారికి, మీకు మీ సిబ్బందికి, టీచర్లందరికీ, పిల్లలందరికీ, ఇక్కడ ఉన్న మా విలేకరులకు, ముఖ్యంగా మా గాంధీ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధురానుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags, ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition 60 అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house, ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
సింగరేణి మారుపేర్ల కార్మికుల డిపెండెంట్లు తలపెట్టిన చెలో కొత్తగూడెం పోరు యాత్ర గోదావరిఖనికి ఈరోజు చేరింది. మా ఉద్యోగాలు మాకు ఇవ్వాలని, వెంటనే సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసులను పరిష్కరించాలని, లేదంటే ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతంగా చేస్తామని నినాదాలతో ఈ పోరు బాట ముందుకు అడుగులు వేస్తూ ఉంది. మారుపేర్ల పరిష్కారం కొరకై జరుగుతున్న ఈ పోరు యాత్రకు అన్ని కార్మిక సంఘాల మద్దతు ఇవ్వాలని వారు కోరారు. గోదావరిఖనికి చేరిన ఈ యాత్రలో పాల్గొన్న రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి, సిఐటి నేత టి రాజారెడ్డి తదితరులు వీరికి సంఘీభావాన్ని ప్రకటించారు. ఈ నిరసనకారులు RG1 GM కార్యాలయం వద్ద ధర్నా చేశారు. ఈ యాత్రలో తిరుమల శ్రీనివాస్, లక్క శ్రావణ్, రామిళ్ల సందీప్, ఇంజంపల్లి ఓం ప్రకాష్, దుమ్మటి రాజు, జిల్లాల శ్రవణ్, ఈర్ల సతీష్, మాచర్ల నవీన్ కుమార్, సునీల్ రెడ్డి, పార్తపల్లి హరీష్, గాడిచెర్ల వెంకటేష్, కుమార్ యాదవ్, హిమబిందు, కొమరమ్మ, కాసు బీరయ్య, ప్రదీప్ కుమార్, రమేష్, సతీష్ కుమార్ యాదవ్, నరేష్ తదితరులు ఉన్నారు.
సింగరేణి మొండి వైఖరి, సింగరేణి మొండి వైఖరి, సింగరేణి మొండి వైఖరి. We want justice. We want justice. We want justice.
సింగరేణిలో గత ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఈ మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల మీద ఎన్నో సంవత్సరాల నుంచి మేము సంబంధించిన ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఎన్నోసార్లు మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. కానీ వారు పట్టించుకోవడం లేదు. గత ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా మనం ఏదైతే చెప్పినామో దాన్ని వాళ్ళు అమలు చేస్తానని అన్నారు. దాని తర్వాత ఎలక్షన్ కోడ్ అనేది రావడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు దీనికి గెలిచే ముందు అప్పుడు భూపాలపల్లి సభలో కూడా నేను ఖచ్చితంగా పేరు మార్పిడి ఏమున్నది దాన్ని చేయొచ్చు, 30 సంవత్సరాలు వాళ్ళ యొక్క తండ్రులే కదా చేసింది, దాన్ని లీగల్ డిపార్ట్మెంట్ గా మాట్లాడి నేను వెంటనే ఎంపీలను ఎమ్మెల్యేలను గెలిపించినట్టే ఏది ఉంటే తక్షణమే నేను దాన్ని సింగరేణి అధికారులతో మాట్లాడి నేను చేస్తా అని చెప్పేసి స్వయాన ఈ రోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే చెప్పినటువంటి హామీ, మాకు ఇచ్చినటువంటి హామీ అది ఇప్పటి వరకు కూడా దాన్ని అమలు పరచలేకపోయారు. సార్, మీకు కూడా ఎన్నో సార్లు మేము పోస్టుల ద్వారా కూడా ఎన్నో సార్లు మేము పంపించినా కూడా ఆ పోస్టు వెళ్ళిందా లేదా అని కూడా మా యొక్క సమస్య తీరినట్టుగా మా యొక్క పత్రం కూడా మీకు చేరుకుందా లేదా అన్నట్టుగానే ఉన్నది. మా దాంట్లో మొన్నటికి మొన్న ఒక వ్యక్తి శ్రీధర్ అన్న అని చెప్పేసి ఇదే సమస్యతో చనిపోవడం జరిగింది. ఇదే విధంగా సింగరేణిలో 2000 నుంచి 3000 మంది ఇదే సమస్యతో కొట్టుమిట్టలాడుతూ బతుకుతున్నాము. మేము సద్దపేర్ల మీద చదువుకొని ఈ రోజు ఆధార్ కార్డులు మార్పిచ్చింది, మా చదువులన్నీ మార్పిచ్చింది కూడా సింగరేణి యాజమాన్యమే. ఇది కేవలం సింగరేణి యాజమాన్యం చేసినటువంటి తప్పే కాబట్టి ఇది సింగరేణి యాజమాన్యమే దీన్ని క్లియర్ చేయాలి. ఇంతకుముందు 2022లో ఆర్ఎల్సీ ఒప్పందం ప్రకారం దీన్ని లేబర్ కమిటీ పెట్టుకొని 5 జాతీయ సంఘాలు కూడా సంతకాలు పెట్టి దీన్ని మారిపోయేలా ఏదైతే తప్పు జరిగిందో అప్పుడు దీన్ని క్లియర్ చేయొచ్చని వాళ్ళందరూ సంతకాలు పెట్టిళ్ళు. ఆ రోజు సంతకాలు పెట్టిన వారందరూ కూడా ఈ రోజు వరకు కూడా ఉన్నారు. కానీ మా దాంట్లోనే మేమే చనిపోవడం జరుగుతుంది, కానీ వాళ్ళు ఉన్నా కూడా మా సమస్యను క్లియర్ చేయలేకపోతున్నారు. సార్, అన్ని కార్మిక సంఘాలు ఒకటై ఈరోజు సింగరేణి యాజమాన్యాన్ని పిలిపించుకొని మీరు మాట్లాడితే కూడా వాళ్ళు వచ్చేటువంటి రోజు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దయచేసి సార్ మీకు ఎమ్మెల్యేల దగ్గరికి, ఎంపీల దగ్గరికి, భట్టి విక్రమార్క సార్ దగ్గరికి కూడా ఎన్నోసార్లు దీనికి సంబంధించి మొన్నటికి మొన్న పెద్దపల్లి మీటింగ్ లో కూడా IT minister sir మా పేరు మార్పిడి గురించి చేస్తా అన్నారు. సార్, దయచేసి తొందరగా మాకు చేసినట్టు ఏది ఉంటే ఈ రోజు మా ప్రాణాలు నిలుస్తాయి, లేకపోతే తొందరలోనే ఇలా ఎంతో మంది ప్రాణాలు కూడా స్వయాన ఈ రోజు అంబేద్కర్ గారి చెప్తున్నాను, ఎంతో మంది చనిపోవడానికి కూడా ఉన్నారనేసి అని చెప్తున్నాను. చనిపోవడం అంటే ఈ రోజు మీరు మా మీద ఎన్నో చేయడానికి కూడా ఉన్నారు. చనిపోవడం అంటే ఈ బాధకు మేము చనిపోవడానికి సిద్ధంగా అయిపోయాము. దయచేసి తొందరగా సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులను క్లియర్ చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్.
రాష్ట్రానికే కొంగు బంగారమైనటువంటి సింగరేణి రక్తాన్ని చెమటగా మార్చి దేశానికి వెలుగునందిస్తున్నటువంటి సింగరేణి కార్మిక కుటుంబాలు ఇలా ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితికి వచ్చింది. ఇలా మారు పేర్లకు సంబంధించినటువంటి విషయం 30 ఏళ్ళు ఈ యొక్క సింగరేణిలో పనిచేసినటువంటి కార్మికులు వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని వాళ్ళు రిటైర్మెంట్లో వారసత్వ ఉద్యోగాన్ని డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆనాడు ఉద్యోగంలో చేరినప్పుడు చదువుకున్న వాళ్ళు కాదు, ఉద్యోగాలు చేయడానికి ఎవరు వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళు ఇలా ఆ ఉద్యోగం మాకు వస్తుంది కదా అని ఆ రోజు పేర్లు ఏదో తప్పు చెప్పారు. ఆ పేర్లను మార్చండి అని చెప్పేసి ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోరితే ఈ యొక్క నిర్ణయాన్ని సింగరేణి యాజమాన్యం తీసుకోవాలని సర్క్యులర్ జారీ చేసినా కూడా ఆనాడు ఎన్నికల సమయంలో ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత 10 రోజులలోనే ఈ యొక్క సమస్యను పరిష్కారం చేస్తా, ఇదేం పెద్ద పని కాదు, ఇంత అన్యాయం ఉంటుందా, ఇప్పటి వరకు కేసీఆర్ గారు ఏం చేయలేదు అనేది మాట్లాడిండు. వారసత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటి మహానాయకుడే కేసీఆర్ గారు. ఆ వారసత్వ ఉద్యోగంలో చిన్న విజిలెన్స్ పెండింగ్ తోని ఈ యొక్క విషయం జాప్యం అవుతా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీలను రైతులకు ఇచ్చిన ఇవి కూడా హామీలను నెరవేర్చలేరు. 15 మంది ఎమ్మెల్యేలను గెలిపించండి సింగరేణిలో అన్నారు. కార్మికులందరూ కూడా మీ మాట నమ్మి మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా మీ యొక్క ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను గెలిపించారు. మరి ఆ ఎమ్మెల్యేలు ఇలా అసెంబ్లీలో మాట్లాడతలేరు. ఆ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇలా శ్రీధర్ అనే తమ్ముడు చనిపోతే కూడా కనీసంగా ఆ కుటుంబానికి న్యాయం చేయడానికి కూడా ఎవరు పోతలేరు. ఇదే అన్యాయం. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయినాక ఒక మాట. ఇటువంటి విధానం మీరు అవలంబిస్తే మీ మీద పెద్ద ఎత్తున కార్మికుల నుంచి వెళ్ళి తిరుగుబాటు తప్పదు. దీనిపైన వెంటనే నిర్ణయం తీసుకోవాలి. తమ్ముళ్ళందరూ కూడా ఇలా కొత్తగూడెం వరకు పాదయాత్ర చేస్తుంటే బీఆర్ఎస్ జిల్లా పార్టీ పక్షాన వాళ్ళకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలపడానికి మేము రావడం జరిగింది. తప్పకుండా రాబోయే ప్రభుత్వం మాదే, తప్పకుండా ఈ సమస్యను పరిష్కారం చేస్తాం. కానీ మీరు ఇచ్చినటువంటి హామీను నెరవేర్చకపోతే మాత్రం మిమ్మల్ని మాత్రం అడుగడుగునా నిలదీస్తాం. మీ ప్రాణాలను కాపాడే బాధ్యత రేవంత్ రెడ్డి తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వెలుగులను ఇవ్వడం కోసం వారి జీవితం అంతా త్యాగం చేసినటువంటి సింగరేణి కార్మిక బిడ్డలకి ఇవాళ అన్యాయం జరుగుతూ ఉన్నది. గతంలో గెలిచినటువంటి రాజకీయ పార్టీలు కావచ్చు, అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అధికారంలో ఉన్నటువంటి యూనియన్ కావచ్చు, కార్మికులను, కార్మికుల యొక్క పిల్లలను రాజకీయంగా వారి యొక్క అవసరాల కోసం వాడుకున్నారు తప్ప ఎలాంటి హామీలు కూడా నెరవేర్చలేదు. గతంలో మీరంతా కూడా చూసిండ్రు, కేసీఆర్ గారు స్వయంగా ఏదైతే రెండు పేర్లతోటి ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా అది ఎత్తివేస్తాము, వారి బిడ్డలకు అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము కారుణ్య నియామకాలలో అని చెప్పి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మర్చిపోయి రెండు సార్లు కూడా అధికారంలోకి వచ్చి ఇవాళ కార్మికుల పట్ల మరి చిన్న చూపు చూసినటువంటి సందర్భం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఏదైతే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా అదే పద్ధతిని కొనసాగిస్తూ ఉన్నది. కాబట్టి ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, వెంటనే ఇవాళ అప్పుడేమో ఓట్ల కోసం వచ్చేటప్పుడేమో ఇద్దరు ఒకరే కదా, రెండు పేర్లతో ఉన్నా కూడా వాళ్ళే కదా అని చెప్పి మాట్లాడి ఇవాళ ఏదైతే కార్మికుల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని, ఇవాళ గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి యూనియన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మారు పేర్లతో ఉన్నటువంటి ఎవరైతే రెండు పేర్లతోటి ఉన్నారో దాన్ని, ఆ నిబంధనని ఎత్తివేసి వెంటనే కార్మిక బిడ్డలకి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే విజిలెన్స్ పేరు మీద ఏదైతే పెండింగ్లో పెట్టిండ్రో ఆ కేసులను ఎత్తివేసి వెంటనే వాళ్ళని ఉద్యోగాలలో రిక్రూట్మెంట్ చేసుకోవాలని, లేకపోతే భారతీయ జనతా పార్టీ నుండి వారికి అండగా ఉండి పోరాటం చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.